karimnagar జిల్లా గున్నేరువరం మండల పరిషత్ సర్వసభ్య సమావేశం ప్రశాంతంగా కొనసాగింది. ఈ సమావేశానికి ఎంపీపీ లింగారెడ్డి ముఖ్య అతిథిగా హాజరు కాగా ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సమావేశంలో ఎంపీటీసీలు, వివిధ శాఖల అధికారులు పాల్గొని ఎజెండాలోని అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. అనంతరం ఎంపీటీసీల పదవీకాలం వచ్చే నెలలో పూర్తి కానుండడం ఈ సమావేశంలో ఘనంగా సన్మానించారు. ప్రజా జీవితంలో ప్రజల చేత ఎన్నుకోబడి 5 సంవత్సరాలు గ్రామాల్లో సేవలందించిన ఎంపీటీసీలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు ఎమ్మెల్యే కవ్వంపల్లి. ఇక గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చి 5 సంవత్సరాలుగా ప్రజలకు సేవలు అందించి ఎంపీటీసీ పదవీకాలం పూర్తి చేసుకుని మంచి చేయాలనే సంకల్పం ఉన్నవారు ప్రజా జీవితంలో ఇంకా మరిన్ని సేవలు అందించాలని కోరారు. ప్రజా జీవితంలో సంతృప్తి ఎప్పుడూ ఉండదని, మీరు ఇంకా గొప్ప గొప్ప పదవులకు ఎదగాలని సూచించారు.
ఏదైనా ఒకటి సాధించాలన్న దృక్పథంతోనే ఉన్నా, ఖాళీ చేతులతో ఇప్పుడు పోరాటం చేసేటోనికి ఎప్పుడు కూడా విజయం వరిస్తుంది. కానీ హార్నే పోరాటం చేస్తుంది, హార్నే వాళ్ళకి జీత్ హోగి. కాబట్టి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మీరందరూ కూడా మంచి నాయకులు కావాలని, ఇంకా మీకు మంచి పదవులు రావాలని, భగవంతుడు మీకు మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, స్వపక్షము విపక్షం ఎప్పుడు ఉంటుంది, కొట్లాట ఉంటుంది, గొడవ ఉంటుంది, ఇవన్నిటి కూడా మర్చిపోయి ముందుకు దీని అభివృద్ధికి తోడ్పడతామని తెలియజేస్తూ వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తాను. కాబట్టి రాబోయే రోజుల్లో మీరు జెడ్పీటీసీలు కావచ్చు, జెడ్పీ చైర్మన్లు కావచ్చు, లేకపోతే సర్పంచ్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఎంత చేసినా అసంతృప్తి మన లోపల ఉంటుంది, అయ్యో చేయకపోతేనే అని. కాబట్టి దయచేసి నిరుత్సాహపడకుండా రాబోయే రోజుల్లో మీరు ఇంకా గొప్ప లీడర్ కావాలి.